జరుపుకున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్స్ కూడా మనం ప్రతి స్కీమ్లోకి ఒక్క రోజులో మనం పోవాలంటే కూడా కష్టము. ఈరోజు ఐదారు స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్స్ ఎక్కడ మనం ల్యాకింగ్, ఎక్కడ మనం తెచ్చుకోగలుగుతాము, ఎక్కువ తెచ్చుకోగలుగుతాము, అటువంటి స్కీమ్స్ ప్లస్ ఇమ్మీడియట్గా మనకు ఉండే ప్రాబ్లమ్స్, ఎన్హెచ్ సేఫ్టీ ఫ్యాక్టర్లో ఎన్హెచ్ చాలా ముఖ్యం, నేషనల్ హైవే. సో ఆ సబ్జెక్ట్ మీద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వ్యూస్ ఇచ్చారు. ప్లస్ మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఎంత ఫండ్స్ వస్తున్నాయి, ఎంత ఫండ్స్ ఉపయోగించుకోగలుగుతున్నాం జిల్లాలో, ఇటువంటిది డ్రోన్స్ టెక్నాలజీ అనేది కొత్త కాన్సెప్ట్. మన ముఖ్యమంత్రులు దాని మీద చాలా ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ వాటి మీద చాలా ఉంది. 80% మనకి సబ్సిడీ దొరికే ఐటమ్ అది, డ్రోన్స్ అనేది. ఈరోజు జిల్లాలో అది కూడా I think 99% మనం దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందో మనకి, ఎన్ని డ్రోన్స్ ఇచ్చిందో దాంట్లో 99% మనం దాన్ని ఉపయోగించుకుంటున్నాం. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఎంతవరకు మనం స్టేట్కి ఉపయోగించుకోగలుగుతామో వాటిల్లో అన్నిట్లో కూడా మనం వర్కౌట్ చేసి మనం ఎంత మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్స్ కానీ, తర్వాత ఈ ఎంఎస్ఎంఈస్ కింద ఎంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఉపయోగించుకోగలుగుతామో అటువంటి సబ్జెక్ట్స్ మీద ఈరోజు మాట్లాడుకున్నాము. డిస్కషన్ కూడా బాగా జరిగినాయి.